Welcome to Hit TV health. చలికాలం రానే వచ్చింది. ఈ సీజన్లో ప్రతి ఒక్కరూ తినడానికి ఇష్టపడే ముఖ్యమైన పండు సీతాఫలం. పేదవాడి యాపిల్గా చెప్పుకునే సీతాఫలాన్ని ప్రస్తుతం మార్కెట్లో ఇబ్బడి ముబ్బడిగా అమ్ముతున్నారు. ఇక సీతాఫలాన్ని గురించి, ఇందులో ఉండే పోషకాల గురించి మనం అనేక విషయాలను తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. సీతాఫలంలో ఉన్న గొప్ప గుణాలు తెలుసుకుంటే ఖచ్చితంగా ఆ పండ్లను ఈ సీజన్లో వదిలిపెట్టరు. సీతాఫలంలో శరీరంలోని విష పదార్థాలను బయటకు పంపే యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయి. వీటి వల్ల రోగాల బారిన పడకుండా మన శరీరాన్ని మనం కాపాడుకోవచ్చు. సీతాఫలంలో విటమిన్ సి అధికంగా ఉంటుంది. దీనివల్ల మనకు ఎటువంటి ఇన్ఫెక్షన్లు రాకుండా ఉంటాయి. అంతేకాదు, ఇది రోగ నిరోధక శక్తిని గణనీయంగా పెంచుతుంది. సీతాఫలంలో పొటాషియం, మెగ్నీషియం అధికంగా ఉంటుంది. వీటిని తరచుగా తినడం వల్ల గుండె ఆరోగ్యం బాగుపడుతుంది. సీతాఫలం శరీరంలోని కొలెస్ట్రాల్ను పెరగకుండా చేస్తుంది. ఇక సీతాఫలం తినడంతో లభించే విటమిన్ బితో అధిక రక్తపోటు కంట్రోల్లో ఉంటుంది. సీతాఫలానికి రక్తాన్ని శుద్ధి చేసే శక్తి ఉంది. సీతాఫలం తినే వారిలో చర్మ సంబంధిత సమస్యలు తక్కువగా వస్తాయని, చర్మ ఆరోగ్యం మెరుగుపడుతుందని చెబుతున్నారు. సీతాఫలం తినే వారిలో జుట్టు ఆరోగ్యంగా ఉంటుందని చెబుతున్నారు. సీతాఫలంలో ఉండే మంచి యాంటీ ఆక్సిడెంట్ గుణాలు మన శరీరానికి నష్టం కలిగించే ఫ్రీ రాడికల్స్ నుంచి మనల్ని కాపాడుతాయి. సీతాఫలం శరీరంలో వచ్చే వాపులకు, నొప్పులకు ఒక మందులా పనిచేస్తుందని సూచిస్తున్నారు. అంతేకాదు, ఎముకలు ఆరోగ్యానికి సీతాఫలం ఎంతగానో ఉపయోగపడుతుందని సూచిస్తున్నారు. సీతాఫలం మన జీర్ణ వ్యవస్థను సక్రమంగా పనిచేసేలా చేస్తుందని, అంతేకాదు కంటి ఆరోగ్యాన్ని మెరుగుపరచడంలో సీతాఫలం ఎంతగానో ఉపయోగపడుతుందని చెప్తున్నారు. సీతాఫలంతో కీళ్ల నొప్పులు, కండరాల బలహీనత తగ్గిపోతుందని చెప్తున్నారు. ఇందులో ఐరన్ పుష్కలంగా ఉండటం వల్ల రక్తహీనత సమస్య ఉండదని అంటున్నారు. విటమిన్ B6 ఉండడం వల్ల ఆస్తమాను నియంత్రిస్తుందని, సహజమైన చక్ర ఆరోగ్యాన్ని ఇస్తుందని చెప్తున్నారు. మధుమేహంతో బాధపడేవారు కూడా ఈ పండును రుచి చూడవచ్చని, అయితే ఎక్కువగా మాత్రం తినకూడదని చెప్తున్నారు. ఇవి ఇవాల్టి health tips. మరిన్ని health tips కోసం please do like, share and subscribe to Hit TV health channel.